హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు టాటా ప్లేలో మూడు apps అయితే మనకి తొంభై తొమ్మిది రూపాయలకే మూడు apps అయితే వస్తున్నాయండి. Disney Hotstar, Zee five, Aha మూడు apps అయితే మనకి తొంభై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయండి. ఇక్కడ మీకు మూడు apps ఎలాగా వస్తాయి, ఈ apps తొంభై తొమ్మిది రూపాయలకి ఎలాగా ఇస్తారు వాళ్ళు, ఎలా ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది టాటా ప్లే దాంట్లో. ఇది కేవలం టాటా ప్లే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో పాత కస్టమర్స్ అండి, వాళ్ళకి ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. అంటే ఈ ఆఫర్ వాళ్ళకే ఉంటుందండి, కొత్త వాళ్ళకి కావచ్చు, లేదంటే టాటా ప్లే కాని కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఈ ఆఫర్ అయితే తొంభై తొమ్మిది రూపాయలకి ఈ ఆఫర్ అయితే ఉండదండి. స్టెప్ బై స్టెప్ మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మనం ఈ కస్టమర్ కేర్ అయినా కాల్ చేయాలి, లేదంటే మీ దగ్గరలో టాటా ప్లే డీలర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, ఎవరైనా ఉంటే అక్కడ మీ దగ్గరలో కాంటాక్ట్ అవ్వచ్చు అండి. అక్కడ కాంటాక్ట్ చేస్తే, లేదంటే కస్టమర్ కేర్ కాల్ చేసినా ఈ ఆఫర్ గురించి అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ మనం కస్టమర్ కేర్ కాల్ చేసినా, లేదంటే డీలర్ను కలిసినా, లేదంటే ఆఫీసులో మనం అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగినా, లేదంటే Technician మీకు తెలిసిన Technician ఎవరైనా ఉన్నా సరే అండి, అక్కడైతే ఆఫర్ గురించి చెప్పిన తర్వాత ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే Technician అయితే విజిట్ చేస్తారండి మీ ఇంటికి. విజిట్ చేసిన తర్వాత ఈ ఇందులో మనైతే నేను మామూలుగా నేను ఎగ్జాంపుల్ ఉదాహరణగా అయితే మీకు మూడు apps అయితే ఇందులో ఉంటాయని చూపిస్తున్నాను. కావాలంటే మీకు నచ్చిన apps ఇంకా చాలా అయితే apps ఉంటాయి మీకు. ఈ మూడు apps అయితే మనకి నాకైతే ఇది ప్రాసెస్ ఏదైతే ఉందో Disney Hotstar, Zee five, Aha ఈ మూడు apps అయితే మనం సెలెక్ట్ చేసుకుని తొంభై తొమ్మిది రూపాయలకి మనం సెలెక్ట్ చేసుకుని ఈ ఆఫర్ అనేది నేను యాక్టివేషన్ చేసుకున్నాను మొబైల్లోని. ఈ ఈ యాక్టివేషన్ అయిపోయిన తర్వాత ఈ నాలుగు డివైజుల్లో అయితే మనం ఈ ఈ సబ్స్క్రిప్షన్ అనేది ఏదైతే ఉందో Disney Hotstar కావచ్చు, Zee five కావచ్చు, ఆహా కావచ్చు, ఇంకో మూడు డివైజుల్లో అయితే మనం అట్ ఎ టైం అంటే అక్కడ ఈ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఈ మూడు మనం అక్కడ ఈ apps అయితే అక్కడ చూడొచ్చండి. టీవీలో చూడొచ్చు, ల్యాప్టాప్లో చూడొచ్చు, లేదంటే మొబైల్లో చూడొచ్చండి. ఇక్కడ watch and laptop and mobile అయితే మనకి కనిపిస్తుంది. సబ్స్క్రిప్షన్ అక్కడ యాక్టివేషన్ అయిపోయిన తర్వాత మీకు అయితే ఫస్ట్ విజిట్ చేసిన తర్వాత అండి, ఈ Technician మీకు విజిట్ చేసిన తర్వాత ఈ ఆఫర్ గురించి చెప్పిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుందండి. ఓటీపీ అయితే వాళ్ళు మనకి ఎక్కడైతే మీ విజిట్ చేసిన Technician అక్కడ అతను ఆఫీస్కి అయితే ఫార్వర్డ్ చేస్తాడు. ఈ ఓటీపీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అతను వాళ్ళు మీకు ఒక లింక్ అయితే మొబైల్ పంపిస్తారండి మీ మొబైల్ నెంబర్కి. మీకు ఈ టాటా ప్లే లింక్ ఏదైతే మీ టాటా ప్లే సెటప్ బాక్స్కి ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి లింక్ అయితే ఒకటి పంపిస్తారు మీకు. ఆ లింక్ మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు మీకు క్రోమ్కి క్రోమ్ బ్రౌజర్కి మీరు ఆ లింక్ అనేది మీకు ఓపెన్ అవుతుంది క్రోమ్ బ్రౌజర్ బ్రౌజర్ని బట్టి. అక్కడ మీకు టాటా ప్లే అకౌంట్లో మీ ఆల్రెడీ అమౌంట్ ఉన్నట్టయితే ఈ తొంభై తొమ్మిది రూపాయలు అనేది ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ అయితే వస్తుంది మీకు. అక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, అక్కడ ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ వస్తుంది. ఆ ప్రొసీడ్ టు పే అనగానే ఈ తొంభై తొమ్మిది రూపాయలు అక్కడైతే కట్ అవుతాయండి. ఈ కట్ అయిన తర్వాత మీకు యాక్టివేషన్ సక్సెస్ఫుల్ అని అయితే వస్తుంది. తర్వాత మీరు చేయవలసిన ఆప్షన్ వేరే ఏదైతే ఏదైతే ఉందో మన యాప్ అయితే ఏదైతే ఉందో టాటా ప్లే బింజ్ యాప్ ఏదైతే ఉందో ఒక్కసారి మొబైల్లో మీ మొబైల్లోనే మళ్ళీ లాగిన్ అయిన తర్వాత ఈ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్తో మరొకసారి అందులో మీరు లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కసారి మనం యాక్టివేషన్ అయిన తర్వాత ఒక ఫోన్కి మళ్ళీ అదే ఫోన్కి మళ్ళీ మొబైల్లో కావచ్చు యాప్ అయితే యాక్టివేషన్ అవ్వదు, కొత్త వాళ్ళకే తప్ప మళ్ళీ రిపీట్గా పాత వాళ్ళకైతే మళ్ళీ మళ్ళీ అయితే రాదు. ఆ యాప్లో మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అందులో లాగిన్ అయిన తర్వాత ఆ తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే ఉందో అక్కడి నుంచి ఈ మూడు apps అయితే మనం ప్లే చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, చాలా ఇది ఈజీ. వా ఇదంతా ప్రాసెస్ అంతా మీరు చేసుకునే అవకాశం అయితే ఉండదండి. ఇక్కడ టాటా ప్లే మీరు కస్టమర్ అయ్యి ఉండి టాటా ప్లే కస్టమర్ కేర్కి కాల్ చేసినా, లేదంటే మీ దగ్గర డీలర్ ఎవరైతే ఉన్నా, లేదంటే డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే తెలిసినా అక్కడ వాళ్ళు కాంటాక్ట్ చేస్తేనే మీకు ఈ తొంభై తొమ్మిది రూపాయల గురించి ఆఫర్ అయితే వాళ్ళు చెప్పి మీకు ఈ ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడైతే యాక్టివేషన్ చేసి మీకు ఇస్తారండి. అంతే తప్ప మాకు మేమే మేము తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మేము ఇలాగ మేము చేసుకుంటామంటే కుదరదు. వాళ్ళైతే లింక్ అయితే పంపిస్తారండి. ఆ లింక్ మనం ఓపెన్ చేస్తేనే ఆ తొంభై తొమ్మిది రూపాయల నుంచి సంబంధించిన ఏదైతే లింక్ ఉంటుందో టాటా ప్లే బింజ్ యాప్ సంబంధించిన యాక్టివేషన్ లింక్ అప్పుడైతే యాక్టివ్ అవుతుంది. ఇది బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ ఆఫర్ ఇది. మరొకసారి ఎవరైనా తొంభై తొమ్మిది రూపాయలకి జీ ఫైవ్ అలాగే disney hotstar అలాగే ఆహా ఈ మూడు కావాలి, మీ మూడు ఎక్కువ చూస్తాం అన్న వాళ్ళు మాత్రమే ఈ తొంభై తొమ్మిది రూపాయలకి టాటా ప్లే ఉన్న కస్టమర్స్ కస్టమర్స్ అండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, టాటా ప్లే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూద్దాం అనుకుంటే ఈ తొంభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ అయితే బాగుంది. ఒకసారి మీరు మీ దగ్గరలో టాటా ప్లే డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, డీలర్ కావచ్చు, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే ఈ మిగిలిన విషయాలు అయితే చెప్తారు. ఇక్కడ లోకల్గా ఎవరైనా, నేను ఇప్పుడు ప్రజెంట్ ఉండేది మా ఆఫీస్ వచ్చి కాకినాడ సిటీ కాబట్టి ఇక్కడ లోకల్ ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ కూడా మేము ఆఫ్ ఈ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఈ తొంభై తొమ్మిది రూపాయల ఆఫర్ అయితే మీకు యాక్టివేషన్ అయితే మేము చేస్తామండి. ఓకేనండి. ఈ ఓకే అండి, ఈరోజు మనం టాటా ప్లే బింజ్ యాప్ తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి జీ disney hotstar అలాగే జీ ఫైవ్ అలాగే ఆహా ఈ మూడు apps గురించి అయితే మనం తెలుసుకున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. And thank you and thank you for watching and Jai Hind.